అక్టోబర్ 2వ తారీఖు మహాలయ అమావాస్య రోజున అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం మరియు మహాలయ అమావాస్య రోజునే ఇంట్లోకి ఈ వస్తువులు కనుక మీరు తెచ్చుకున్నట్లయితే ఇక మీ జీవితంలో ఎన్నడూ చూడని సంపద చూస్తారు. ఇక మీ దరిద్రమంతా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఎదురైనటువంటి కష్టాలు, అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీకు గొప్ప అవకాశాలు కూడా వస్తాయి. ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకువస్తుంది. ఎందుకంటే ఈ పితృపక్షంలో అమావాస్య రోజున ఈ వస్తువులు ఎవరైతే తెచ్చుకుంటారో వారికి ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఇక వారు అదృష్టం మారిపోతుంది. అలాగే ఈ పితృపక్షంలో పితృదేవతల పేరిట స్వయం పాక దానం చేస్తే చాలా మంచిది అని అంటారు కదా. చాలామందికి స్వయం పాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయం పాకలో ఏమేమి దానమిస్తే చాలా శుభప్రదం, ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం స్పష్టంగా మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు స్వయం పాకం అంటే ఏమిటి, స్వయం పాకలో ఏ ఏ వస్తువుల్ని ఇవ్వాలి, ముఖ్యమైన వస్తువుల్ని ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వయం పాకలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువుల్ని ఇవ్వకూడదు. ఆ వస్తువులు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు స్వయం పాకలో 3 వస్తువుల్ని గనుక పెడితే మనం 100 రేట్ల స్వయం పాకం ఎక్కువగా ఇచ్చినట్టు ఫలితం మనకు వస్తుంది. ఆ 3 వస్తువులు ఏ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వయం పాకం అంటే బ్రాహ్మణ వాళ్లకు వాళ్ళంతట వారే ఆహారం, దానికి వంటకు సరిపడా సామగ్రి అన్నమాట. వాళ్ళ స్వంతంగా పాకం సిద్ధం చేయటానికి కావలసినటువంటి వస్తువులు. పాకం అంటే మారేమి కాదండి, వంట. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయం పాకం ఇవ్వాలి. బ్రాహ్మణులకైనా స్వయం పాక ఇవ్వచ్చు, లేదా హరిదాసు వాళ్ళకి, లేకపోతే ఎవరైనా సాధువులు అంటే సాధువులకు ఇవ్వవచ్చు. లేకపోతే చాలా పేదవాళ్లకు, తిండి లేని వాళ్లకు ఈ స్వయం పాక అనేది ఇవ్వవచ్చు. మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వవచ్చు. ఈ పితృపక్షంలోనే కాదు, ఎప్పుడైనా పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినంలో మీరు స్వయం పాక ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువుల్ని స్వయం పాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం అనేది మీకు వస్తుంది. స్వయం పాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక తట్ట తీసుకోండి, లేదా ఒక సంచి, ఒక బ్యాగు లాంటిది ఏదైనా సరే మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోండి.
ఇలా అందులో మీరు స్వయం పాక ఇవ్వాలనుకునే వస్తువులను పెట్టాలి. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి తట్ట తీసుకొని ఆ తట్టలో మనం ఇచ్చే వస్తువులన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పేటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయం పాకలో దానమిస్తే చాలా మంచిది. మొట్టమొదటిగా స్వయం పాకలో పెట్టవలసిన వస్తువు బియ్యం. మీరు అయితే 1 కేజీ బియ్యాన్ని తీసుకోండి. లేదు మీకు ఎంత లేదా మీరు ఇంకా ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే ఇంకా ఎక్కువ కూడా బియ్యం తీసుకోవచ్చు. అయితే ఇలా బియ్యాన్ని తీసుకొని మొత్తం ఒక బ్రాహ్మణుడైన భార్య వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం సరిపడే వరకు ఇవ్వాలి. ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వడం కాదు. ఒకే 1 కేజీ బియ్యాన్ని ఇవ్వాలి, లేదా 2-3 కేజీలైనా ఇవ్వవచ్చు. అలాగే 2 వస్తువులు ఏంటంటే కందిపప్పు వాళ్ళు సాంబారు చేసుకోవడానికి ఒక అర్ధ కేజీ కందిపప్పును కూడా మీరు స్వయం పాకలో పెట్టాలి. అలాగే పసుపు, ఉప్పు, కారం, చింతపండు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇలా అన్ని వస్తువులు కూడా మనం ఇంట్లో వంట చేసుకునే సరిపడా వస్తువులను ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా ఇస్తేనే మీకు పితృపక్షంలో మంచి ఫలితాలు వస్తాయి. మీకున్న ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. అలాగే ఇవన్నీ పెట్టిన తర్వాత ఒక చిన్న బెల్లాన్ని ముక్కని కూడా ఆ స్వయం పాకలో పెట్టండి. మీకు కుదిరితే పెద్దగా బెల్లం ఇవ్వవచ్చు, లేదా దాంట్లో సగమైనా కూడా మీరు స్వయం పాకలో పెట్టవచ్చు. ఇలా ఎవరైతే బ్రాహ్మణులకు ఇస్తారో వారికి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయటం చాలా శుభప్రదం. మనం ఖాళీ ఉప్పు మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయం పాకలో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. అలాగే తాంబూలం అంటే ఆకులు, వక్కలు, ముఖ్యంగా అందులో దక్షిణ అనేది మీకు తోచిన కాడికి ఇవ్వండి. పైన 1 రూపాయి కాయిన్ పెట్టి యాపిల్ కానీ అరటి పండు కానీ ఏదైనా పండు ఫలం అనేది దానం చేయండి. మీరు ఈ స్వయం పాకలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్ని పూర్ణ తాంబూలం అని పిలుస్తారు, దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా చక్కగా మీరు మీ స్వయం పాకలో పెట్టాలి. ఇవన్నీ కూడా స్వయం పాకలో ఇవ్వటం వల్ల మనకున్న దోషాలు తొలగిపోతాయి, పెద్దవారి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కనుక తప్పకుండా ఈ పరిహారాలు పాటించండి. ఇక మనం ఈ పితృపక్షంలో అలాగే అమావాస్య రోజున ఇంటికి ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకున్న సమస్యలు తొలగిపోయి పెద్దవారి ఆశీర్వాదం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి మనం ఇంట్లో కొన్ని రకాల వస్తువులు అనేవి ఉంటే లక్ష్మీదేవి నిరంతరం మన ఇంట్లోనే తాండవం చేస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. మన జీవితంలో నుండి అనారోగ్య సమస్యలు, ఇక డబ్బు సమస్యలు కూడా అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఇంటికి ఈ వస్తువులను తెచ్చుకోండి.
ఇవి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడు కూడా పూజ గదిలో ఉండాలి. అలాగే కొన్ని మంగళకరమైన శుభప్రదమైనటువంటి వస్తువులు ఇంట్లో ఎప్పుడు ఉంచుకుంటూ ఉంటాము. అయితే కొంతమంది వాటిపైన అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే మహాలయ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ వంటిది. ఈ మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు చాలా ఇష్టమైన రోజులు ఇవి. అంతేకాదు, మహాలయ అమావాస్య రోజున దేవతలను పూజించిన వారి స్నానాలు ఆచరించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. మనం తెలుసో తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే పితృదేవతలను ఈ మహాలయ అమావాస్య రోజున పూజించడం వల్ల లేదా వారికి తర్పణాలను సమర్పించడం వల్ల వారి పేరు మీద అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇలా ఏ దానం చేసినా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. వారి యొక్క ఆశీస్సులు అనేవి ఎల్లవేళలా మనపై ఉంటుంది. ఇక అమావాస్య రోజు లేదా అమావాస్యలోపు ఈ వస్తువులను తెచ్చుకోండి చాలు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలు తెచ్చుకోండి చాలు. ఇలా గవ్వలు అలాగే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. కర్పూరం అనేది ఎప్పుడు మన ఇంట్లో పూజ గదిలో ఉండాలి. అది కూడా ఎర్రటి వస్త్రంలో కట్టి ఆ ఎర్రటి వస్త్రంలో కట్టినటువంటి మూటను పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉంచాలి. మన పూజ గదిలో ఉత్తర దిక్కున ఏదైనా ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీట పైన ఎర్రటి పచ్చు కర్పూరం యొక్క మూటను పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఇంట్లో సిరి సంపదలకు ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. కనుక ఇలాంటి శక్తివంతమైన అమావాస్యలోపు ఖచ్చితంగా ఈ రెండు వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని పూజించండి చాలు. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే పచ్చకర్పూరంతో మీరు లక్ష్మీదేవికి ధూపం వేసినట్లయితే మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి.